ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహశర్మ. గతంలో ఈ ఛానల్లో కొన్ని వీడియోలు చేసి మీకు అందించగలిగాను, దాన్ని సమాదరించారు, చాలా సంతోషం. ఇప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంటుందని చాలామంది ఆ సబ్జెక్టు మీద అడుగుతున్నారు. కర్కాటక రాశి వారి గురించి తెలియజేయండి అని చెప్పేసి కొంతమంది నాకు ఫోన్లు చేస్తున్నారు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రాశులు బాగున్నాయి, ప్రపంచం అంతా సమృద్ధిగా ఉంటుందని మాత్రం చెప్పచ్చు. ఎందుకంటే అటువంటి గ్రహ సముదాయం కూడా ఈ సంవత్సరం ఉంది. ఎందుకంటే సంవత్సరాల్లోని గుడి సంవత్సరాలన్నీ ఉంటాయి. గతంలో వెళ్ళింది ఏకగుడి సంవత్సరం క్రోధి కాబట్టి ఆ గుడి సంవత్సరం ఉన్నది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాలు ఉంటాయని చెప్పేసి ముహూర్త విభాగం చెప్తుంది. అలాగే ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, ప్రభవ ఇవన్నీ ఉంటాయంటే గుడి వచ్చే సంవత్సరాలు చాలా వరకు ఉన్నాయి. కాళయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుభి, రుద్రోద్గారి, రక్తాక్షి అని ఉన్నాయి. ఇవి సప్తగుడి సంవత్సరాలంటే అప్పుడు ఆ సంవత్సరాలు కూడా చాలా ఇబ్బంది పెట్టి 7 సంవత్సరాల పాటు జనజీవనం చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టి సప్తగుడి సంవత్సరాలు వచ్చాయి. ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి ఉన్నది మీనరాశికి. తర్వాత మీనరాశికి కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. మేషరాశికి ఏలినాటి ప్రవేశిస్తున్నది. ఇలా రకరకాల ప్రభావాలతోని చాలామంది కూడా కొంతమందికి ఏలినాటి పోతున్నది అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతున్నారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ మాత్రం మీకు తెలియజేయాలన్న సంకల్పంతో నేను చెప్తున్నాను. గోచారం, గ్రహచారం రెండు విభాగాలు జ్యోతిష శాస్త్రంలో. అయితే కర్కాటక రాశిని మనం ఉదాహరణగా తీసుకున్నట్లయితే కర్కాటక రాశికి పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, తర్వాత ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు కలిపి కర్కాటక రాశి అవుతుంది. అయితే దీన్ని పునర్వసు నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి గురు మహదశ శేషం చాలా తక్కువగా ఉంటుంది, అది బాల్యంలో గడిచిపోతుంది. కాబట్టి ఆ గురు మహదశ శేషాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత పుష్యమి నక్షత్రం వస్తుంది, శని మహాదశ, అది 19 సంవత్సరాలు శని ఆ రాశి ఆ తాలూకా కర్కాటక రాశిలో ఉండేటువంటి వాళ్ళకి శని లగ్నాత్తు బలంగా ఉన్నట్లయితే 19 సంవత్సరాలు విద్యా ప్రమాణాల్లోని, తర్వాత ఏంటంటే ఉద్యోగ ప్రయత్నాల్లోని, తర్వాత ఉన్నతంగా ఎదగడానికి అన్నిటికీ కూడా శని మహాదశ మంచి స్థితిలో ఉన్నట్టయితే ఆ జాతక చక్రంలో మంచి బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు అనేది ఉంటుంది. తర్వాత వెంటనే బుధ మహాదశ వస్తుంది, 17 సంవత్సరాలు, జీవ మందాజ్ఞ. ఆ 17 సంవత్సరాలు బుధుడు బాగున్నట్టయితే చాలా రకాలుగా ఆ వ్యక్తికి 19 17, 27, 26, 36 సంవత్సరాల పాటు ఆ రెండు కొనసాగుతాయి. తర్వాత బాల్యంలో పునర్వసు నక్షత్రం గురు మహాదశల శేషం కూడా ఉంది కాబట్టి ఈ మూడు దశలు బాగున్నట్లయితే 40 సంవత్సరాల దాకా కూడా వాళ్ళ వ్యక్తిత్వ జీవనం చాలా బాగుంటుంది. అప్పుడు ఈ 40 సంవత్సరాల్లోగా ఏలినాటి శని అనేది రాహుతాలక ప్రభావం గోచారంలో కూడా కొన్ని సంభవించినప్పుడు అష్టమ రాహు, అర్ధాష్టమ రాహు, ఏలినాటి శని, ఆ తర్వాత ఏమో జన్మశని, వ్యయ శని, తర్వాత ఏంటంటే ద్వితీయ శని, ఈ మూడింటి కలిపి ఏలినాటి శని కూడా అంటారు. అది చంద్రలగ్న వశాత్తు వచ్చేటువంటి ప్రభావం. ఆ ప్రభావం కూడా జోడించినట్లయితే ఈ లగ్నాత్తు వీళ్ళకి దశలు బాగున్నట్లయితే ఏలినాటి శని ప్రభావాలు పెద్దగా చాలామందికి ఉండవు, పెద్దగా అవి బాధించవు. కాబట్టి అది తెలియక ఒక్క గోచారాన్నే పట్టుకొని ఆ గోచారంలో ఉండేటువంటి దశల్లోని రాహు ఎన్నాళ్ళు ఉంటాడు? అష్టమంలో ఉన్నాడు అనుకోండి రాహు, అష్టమంలో ఉన్న రాహు ఒక సంవత్సరం 6 మాసాల వరకు ఉంటాడు గోచారంలో. తర్వాత శని కూడా 2.5 సంవత్సరాలు ఉంటాడు. అలా కాకుండా ఈ దశల్లోని ఈ బుధ మహాదశ 17 సంవత్సరాలు, శని మహాదశ 19 సంవత్సరాలు, ఈ ప్రకారంగా ఆ రాశికి ఆ ఉండేటువంటి దశలు ఇంత గొప్ప పెద్ద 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 సమయం ఉంది కాబట్టి వాటిని మనం పరిగణనలో తీసుకొని దానిలో నుంచి గోచారాన్ని తీసుకొని అది కూడా ఇది కలిపితే వచ్చేటువంటి ఇబ్బందులు ఉన్నాయో లేకపోతే మనకి ఇబ్బందులు లేవోనే మనం గ్రహించాలి. ఈ ప్రకారంగా ఆలోచిస్తే కర్కాటక రాశి వారికి మొన్నటి వరకు కూడా కుంభంలో ఉండేటువంటి శని ప్రభావం అష్టమ శని అంటారు. ఆ అష్టమ శని తొలగి ఇప్పుడు మీనంలోకి వచ్చాడు. మీనంలోకి వచ్చినప్పుడు 9వ స్థానంలో శని అంత మంచిది కాదనే చెప్పుకోవచ్చు. కానీ గురుస్థితి వల్ల గురుక్షేత్రంలోకి శని వచ్చాడు కాబట్టి 9వ స్థానంలో శని పెద్దగా ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణంలో ఉండదు. ఇకపోతే మకరంలో ఉన్న శని కూడా కర్కాటక రాశికి అంతగా ఇబ్బంది పెట్టలేదు 2.5 సంవత్సరాల గతంలోని. మొన్ననే వచ్చి మీనంలోకి ప్రవేశించాడు కాబట్టి ఈ కర్కాటక రాశికి ఈ సంవత్సరం బాగుంటుందని చెప్పచ్చు. అయితే వెంటనే కొద్ది రోజులకే మళ్ళీ మే నెలలోని రాహు మళ్ళీ కుంభంలోకి వస్తున్నాడు. ఆ అపసవ్యంగా తిరిగేటువంటి రాహు మళ్ళీ కుంభంలోకి వస్తున్నప్పుడు అష్టమ రాహు అవుతాడు. అష్టమ రాహు శనివత్తు రాహు కుజవత్తు కేతు అవుతుంది కాబట్టి మళ్ళీ శని ప్రభావాన్ని ఇంచుమించు కలుగు చేసేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి రాహు ప్రభావం సంవత్సరం 6 మాసాలు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఇవ్వచ్చు. అష్టమ రాహులో మరొక విశేషం కూడా ఉంది, చాలా శుభాలు చేస్తారు, ఆర్థికంగా బాగుంటుంది. కాబట్టి ఆ ప్రకారంగా కూడా చాలామందికి అష్టమ రాహులో కూడా ఇబ్బందులు తగ్గుతాయని చెప్పచ్చు. కాకపోతే అష్టమంలో ఉండేటువంటి రాహులో కానీ ద్వాదశాష్టమ జన్మస్థ ద్వితీయ స్థానాలు అంటారు. ద్వాదశ అంటే 12, అష్టమ అంటే 8, లగ్నం ద్వితీయం, ఈ 4 స్థానాల్లో ఉండేటువంటి గ్రహాలు అంతో ఇంతో ఇబ్బంది పెడతాయని మాత్రం కూడా జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి అష్టమంలో ఉండేటువంటి రాహు తాలూకా ప్రభావం కూడా కొంత చెడు ప్రభావం కూడా ఉంటుంది కాబట్టి దాన్ని తట్టుకొని మెలగలిగినప్పుడు కర్కాటక రాశి వారికి చాలా వైభవోపేతమైనటువంటి జీవితం ఉంటుంది. కర్కాటక రాశి వారి భయపడిన అవసరం లేదు. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళు ఈ అష్టమ రాహు, 9లో ఉండేటువంటి శని, నవమంలో ఉండేటువంటి శని ప్రభావం వల్ల మాకు కష్టాలు వచ్చాయని చెప్పేసి ఇంత బాగుందన్నారు అని మాకు చూస్తే వ్యక్తిగతంగా చాలా కష్టాలు ఉన్నాయని చెప్పేసి ఎవరైనా అనుకున్నప్పుడు అది గోచార ప్రభావం కాదు, వాళ్ళ తాలూకా లగ్న ప్రభావం అని మనం గమనించాలి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక్కసారి ఫోన్ చేసినట్లయితే ఇప్పుడు వారికి ఏ దశ అవుతున్నదో పెద్దవాళ్ళు కానీ చిన్న ఎవరైనా సరే 20 సంవత్సరాల తర్వాత జ్యోతిష్ శాస్త్రం బాగా అన్వయంలోకి వస్తుంది. వాళ్ళ వ్యక్తిత్వంలోకి ప్రవేశించినప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఆ జ్యోతిష శాస్త్రం తెలిసిన వాళ్ళు తప్పనిసరిగా ఇప్పుడు ఏ దశ నడుస్తున్నది అంటే వాళ్ళు తప్పనిసరిగా పునర్వసు నక్షత్రం 4వ పాదంలో వచ్చినప్పుడు కర్కాటక రాశిలోకి వస్తుంది. గురు మహాదశ శేషం ఎంత ఉంది, తర్వాత వచ్చేటువంటి మంద 19 సంవత్సరాల శని మహాదశ పుష్యమి నక్షత్రంలో ఎంతవరకు ఉంది, అది దశలో ఏ అంతర్దశ నడుస్తున్నది అని గమనించాలి. తర్వాత ఆశ్లేష నక్షత్రం బుధ మహాదశ 17 సంవత్సరాలు. ఈ గురు మహాదశ, శని మహాదశ, ఈ బుధ మహాదశలో ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, ఆ అంతర్దశానాథుడు ఎక్కడున్నాడు, దశానాథుడు ఎక్కడున్నాడు, దాని మీద గురు దృష్టి పడుతున్నదా లేదా, తాలూకా గ్రహం మిత్రక్షేత్రంలో ఉందా, శత్రుక్షేత్రంలో ఉందా, దానికి అవన్నీ కూడా పరిగణన నవాంశ చక్రంలోని రాశి చక్రంలోని సమానంగా ఉండి ఆ ప్రకారంగా ఉందా, ఈ ప్రకారంగా అన్నింటినీ కూడా మనం బేరీజు వేసుకొని అప్పుడు గోచారానికి వెళ్ళి ఈ అష్టమంలో ఉండే రాహు ప్రభావాన్ని, 9లో ఉండే శని ప్రభావాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఈ ప్రకారంగా జాతక చక్రం పరిశీలన అంటే కేవలం గోచార విషయంలో రాహు తాలూకా ప్రభావం, శని ప్రభావం మాత్రం కాదు, మిగతా అన్ని గ్రహాల తాలూకా ప్రభావాలు కూడా మిళితమై ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ జాతక చక్రంలో కర్కాటక రాశికి ఏ ఏ విషయాల్లో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, కర్కాటక రాశి వాళ్ళు ఏ ప్రణాళికలు వేసుకోవాలి, ఎప్పుడు ఎదుగుతారు, ఎప్పుడు మంచి ఉన్నతంగా వాళ్ళు స్థిరపడతారు, ఈ విషయాలన్నీ మీకు వ్యక్తిగతంగా తెలియజేయడానికి మాత్రం ఒకసారి ఎవరికైనా మీరు ఫోన్ చేసినట్లయితే ఆ జ్యోతిష శాస్త్రజ్ఞుడు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మీకు విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే నాకు అవకాశం ఉండగలిగితే 9440716193కి ఫోన్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పుట్టిన తేదీ, సమయం కరెక్ట్గా నిమిషాలతో సహా ఉండగలిగితే దశ అంతర్దశలు చక్కగా వస్తాయి. కాబట్టి ఉదయమా, మధ్యాహ్నమా, సాయంకాలమా, తెల్లవారుజామున అన్నది కూడా మెన్షన్ చేసి మీ పేరు, పుట్టిన తేదీ, ఆ సమయం అందించగలిగితే తప్పకుండా నేను వ్యక్తిగతంగా మీకు ఇప్పుడు ఏ దశ నడుస్తున్నది, ఏ అంతర్దశ నడుస్తున్నది, దాని మీద గోచార ప్రభావం ఎలా ఉంది కూడా తెలియజేస్తూ మీకు కొన్ని సూచనలు ఇస్తూ ఆ ప్రకారంగా ముందుకు మీరు వెళ్ళాలి. ఈ ప్రకారంగా చూసుకున్నప్పుడు మాత్రమే రాశి ప్రభావానికి మీరు గమనించాలి. కర్కాటక రాశి వాళ్ళు ఏ విధంగా కూడా, ఏ రాశి వాళ్ళకైనా సరే, ఏ రాశి వాళ్ళు ఎవరూ భయపడిన అవసరం లేదు. గోచారానికి కొంతవరకు ప్రాధాన్యత ఇవ్వాలి. వారి తాలూకా నక్షత్రాల ప్రభావాలను బట్టి, ఆ దశ అంతర్దశ ప్రభావాలను బట్టే మీ జీవితాలు ఉంటాయి. కాబట్టి ఇది గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం శుభదాయకంగా ఉంటుంది. కాబట్టి అది ఎప్పట్లోగా మార్పు వస్తుంది, శని మహాదశలోనా, బుధ మహాదశలోనా, గురు మహాదశలోనా, లేకపోతే ఇప్పుడు గోచారంలోనా అన్నది కూడా మీకు తెలియాలంటే తప్పనిసరిగా నాకు ఫోన్ చేసినట్లయితే నేను తప్పనిసరిగా జాతక చక్రం వేసిన తర్వాత మీకు అన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడితో కర్కాటక రాశి వాళ్ళు ఏ విధంగా కూడా ఇబ్బంది పడకండి. తర్వాత మరొక విషయం ఏంటంటే ప్రతి శనివారం కూడా మీరు నవగ్రహాలకి 9 ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత 5 పావులు మినుములు ఒక నల్లని వస్త్రంలో కట్టి ఒక బ్రాహ్మణోత్తముని తీసుకొచ్చి అతని పాద ప్రక్షాళన చేసి ఆయనకి శీతోదకంగా దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఈ మినుముల్ని ఒక శనివారం 3 శనివారాలు దానం చేసినట్లయితే అష్టమ రాహు తాలూకా ప్రభావాన్ని కొంతవరకు మీరు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మీ ప్రణాళికలు పనిచేస్తాయి. ఏదైనా ముఖ్యం ఇప్పుడు ఈ గృహయోగం కూడా ఉంటుంది కొంతమందికి. ఆ గృహంలో గృహయోగంలో చిన్న చిన్న అడ్లు వస్తే అవి తొలుగుతాయి. తర్వాత వివాహాలు కానీ ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఏవైనా అడ్లు ఉన్నట్టయితే అవి తొలుగుతాయి వివాహానికి. ఇలాంటి చిన్న చిన్న ప్రభావాలు తప్పనిసరిగా ఇవి చూపిస్తాయి. ఈ చిన్న దానం మాత్రం మీరు చేసి ఆ కర్కాటక రాశి వాళ్ళు ఈశ్వరారాధన చేసుకొని చక్కగా ప్రశాంతంగా ఉండగలుగుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినోభవంతు. రేపు మరొక రాశి గురించి మరోసారి చెప్పుకుందాం. సర్వేజనా సుఖినోభవంతు. శుభమస్తు.